సంభవామి యుగే యుగే 2వ భాగం. రచన శ్రీహరికృష్ణ. ప్రిన్సిపాల్ గారు, ఏమిటండి ఇది? ఇదేనా మీరు పిల్లల విషయంలో తీసుకునే కేరు? స్కూల్కి పంపిస్తే స్కూల్కి రాలేదంటారా? అటెండెన్స్ రిజిస్టర్ తెప్పించండి, క్లాస్ టీచర్ని కూడా పిలిపించండి. వేలకు వేలు డబ్బు కట్టి పిల్లల్ని మీ స్కూల్లో చేర్పిస్తే ఇదా మీరు తీసుకునే శ్రద్ధ? ముందు చెప్పండి, మా పాపని రోజు పంపించే వ్యాన్లు వేరే రూట్ పంపించారా లేక వేరే రూట్ వ్యాన్లో పంపించారా చెప్పండి. లేకపోతే మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. ఉండండి మేడం, అటెండెన్స్ రిజిస్టర్ తెప్పిస్తాను. 4th B section attendance register తీసుకురా. అలాగే ఆ క్లాస్ టీచర్ని కూడా ఇక్కడికి రమ్మను. అలాగే సార్. సార్ రమ్మన్నారట. టీచర్, ఈరోజు శాన్వి స్కూల్కి వచ్చిందా? వచ్చింది సార్. పెన్సిల్ మర్చిపోయిందిట, కొనుక్కుంటానని చెప్పి పర్మిషన్ తీసుకువెళ్ళింది. పావు గంట అయినా రాకపోతే చూసి రమ్మని గేట్ కీపర్కి చెప్దామని వెళితే అతను అక్కడ లేడు సార్. నేను వెంటనే క్లాస్లోకి వచ్చేసాను. గేట్ కీపర్ని ఎలా రమ్మను? సార్ చెప్పండి, ఎందుకు నన్ను పిలిచారు సార్? ప్రొద్దుట 4వ తరగతి బి సెక్షన్ పాప బయటికి వెళ్ళిందా పెన్సిల్ కొనుక్కుంటానని చెప్పి? అవును సార్, నాతో చెప్పి గేట్ బయటికి వెళ్ళింది. పక్క షాప్లోకి వెళ్ళింది. అక్కడ ఎవరో ఒక లాల్చీ జుబ్బా వేసుకుని ఓ 50-55 ఏళ్ల ముసలాయనతో మాట్లాడుతోంది. ఈ లోపల నాకు ఫోన్ వచ్చింది సార్. మాట్లాడడానికి పక్కకు వెళ్ళాను. తర్వాత షాప్ దగ్గరికి వెళ్ళి చూస్తే పాప కానీ ఆ ముసలాయన కానీ ఇద్దరూ లేరు. తర్వాత నేను మర్చిపోయా సార్, సారీ సార్ అన్నాడు. ఆ పాప ఇంతవరకు ఇంటికి రాలేదట. ఈడియట్, ఇలాగైనా డ్యూటీ చేసేది? వెంటనే చెప్పక్కర్లేదా? మీ మూలంగా మా స్కూల్ పరువు అంతా పోయింది. You are suspended. Sir క్షమించండి సార్. మేడం, ఇప్పుడే కంప్లైంట్ ఇస్తానండి. 2 రోజులు అయిందండి, శాన్వి జడ ఎక్కడుందో తెలీదు. పోలీసు వాళ్ళని అడిగితే ఎంక్వైరీ చేస్తున్నామంటారే కానీ ఏ విషయం చెప్పడం లేదు. అసలు ఎంక్వైరీ చేస్తున్నారో లేదో, నా శాన్వి ఎక్కడుందో, ఎన్ని అవస్థలు పడుతుందో. భగవంతుడా, మా శాన్వి తొందరగా దొరికేటట్టు చూడు స్వామి. దాని నగలన్నీ నీ హుండీలో వేస్తా స్వామి. తొందరగా మా శాన్వి కనిపెట్టేట్టు చేయి స్వామి. ఏడుస్తుంది రాధ. రాధ ప్లీజ్ ఏడవకు, తప్పకుండా శాన్వి కనపడుతుంది, కొంచెం ధైర్యం తెచ్చుకో అంటుంటే ఫోన్ మోగింది.
హలో, రాజేష్ గారేనా? సారీ, మీ పాప 2 రోజుల నుంచి మిస్సింగ్ అట కదా. I'm extremely very sorry. Police complaint ఇచ్చారు కదా. పాపం వాళ్ళేం వెతుకుతారు, ఎలా కనిపెడతారు? ఎందుకంటారా? ఎందుకంటే మీ శాన్వి మా దగ్గర ఉంది కాబట్టి మేమే మీ పాపని తీసుకెళ్ళాం. మీరేమీ మాట్లాడటానికి వీల్లేదు. మీ మనసులో ఏముందో ఆ ప్రశ్న కూడా నేనే వేసి మీకు సమాధానం కూడా నేనే చెప్తా. మీ పని వినటం మాత్రమే. అరే ఎవడ్రా నువ్వు, నీకేం కావాలరా, ఎందుకురా మా పాపను తీసుకెళ్లారు అనే కదా ప్రస్తుతం నీలో ప్రశ్నలు. ఒరే పిచ్చోడా, కిడ్నాప్ చేసిన వాడు ఎవడైనా నేను ఫలానా సుబ్బారావుని, ఫలానా చోట ఉంటా, నా అడ్రస్ ఇది అని చెప్తారా? భలేవారే, తూచ్, నేనేమీ చెప్పనుగా. ఇక రెండో ప్రశ్న, మూడో ప్రశ్నలకు జవాబు. పిచ్చోడా, తెలుగు సినిమాలు చూడవా, చెత్త సీరియల్స్ చూడవా? ఇంకెందుకురా డబ్బుని ఈజీగా సంపాదించడానికి. అర్థమైందిగా? You rascal, ఇది కదా నీ మనసులో భావన. అవును, నేను రాస్కెల్నే, భయంకరమైన రాస్కెల్ని. భయంకరమైన వాడు ఏం చేస్తాడో తెలుసు కదా, దయాదాక్షిణ్యాలు ఏమీ ఉండవు. నీకు దండం పెడతా, పాపని ఏమీ చేయకు, నీకెంత కావాలో చెప్పు. ఇదే కదా నీ ప్రశ్న. ఎంతమ్మా? సింపుల్గా ఫస్ట్ వాయిదాగా ఓ 20 లక్షలు. ఇప్పటికిప్పుడు 20 లక్షలు అంటే ఎలా, అంత డబ్బు నా దగ్గర లేదు అని కదా నీ నెక్స్ట్ డైలాగు. సరే, అది పాయింటే. అందుకే ఇంట్లో ఆ మూల ఈ మూల వెతికి ఓ 10 లక్షలు పంపించు. 10కి తక్కువైతే లాభం లేదు. ఎక్కడికి ఎలా పంపాలి అని కదా నీ తర్వాతి మాట. చెప్తా. మీ ఇంటికి 10 ఏళ్ళ అవతల ఓ ఇల్లు సగం కన్స్ట్రక్ట్ చేస్తూ ఆగిపోయింది కదా. ఆ ఇంట్లో హాల్లో ఓ పెద్ద బాక్స్ ఉంది, చెత్త అంతా వేసి. ఆ చెత్త కొంచెం పక్కకు తోసి ఆ 10 లక్షలు పొట్లం కట్టి అక్కడ పెట్టు. ఏమిటి అప్పుడే నీ మనసులో వెధవ ఆలోచన వచ్చింది కాదు? అలా ఆ డబ్బు అక్కడ పెట్టి మేము ఎప్పుడు తీసుకుంటాము, ఈ లోపల పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి నీ మనసులో భావన కదా. ఊరి పిచ్చోడా, ఇదేమన్నా తెలుగు సినిమానా సీరియలా? జీవితం, నీ పాప నిండు జీవితం. బా, చక్కగా బంగారు బొమ్మలాగా ఉంది మీ పాప. చిన్నదైపోయింది కానీ లేకపోతేనా.
వదిలే పాపం చిన్న పిల్ల. అదిగో మచ్చుక్కి నీ పాప రక్తం అంటిన కొంచెం రక్తమేలే, కంగారు పడకు. మీ పాప కర్చీఫ్ ఎస్ అని గుర్తుగా ఉంది, ఓ కార్నర్లో ఉంటుంది కదా, ఆ కర్చీఫ్ మీ గుమ్మం ముందు ఉంటుంది, చూసుకో చూసుకో నాయనా రాజేష్. మరీ వెధ వేషాలు పిచ్చి వేషాలు వేయకుండా డబ్బు పెట్టేయమ్మా, మిగతా 10 లక్షలు నేను చెప్పిన తర్వాత పంపదు కానీ, ఓకేనా? గుర్తుందా? ఇది సినిమా కాదు, సీరియల్ కాదు, జీవితం. నీ పాప నిండు జీవితం. అలాగే అలాగే, పాపని ఏమి చేయకు, ఇప్పుడే డబ్బులు పెట్టేస్తా, ప్లీజ్ ప్లీజ్, పాపని ఏమి చేయకు ప్లీజ్. ఇది కదా నీ మనసులో భావన. That's good. గుమ్మంలో చూసుకో, కర్చీఫ్ ఉంటుంది. ఇంకా ఫోన్ పెట్టేసి, నాన్న గుమ్మం దగ్గరికి వెళ్ళి చూసుకోమ్మా, నీ పాప రక్తంతో ఉన్న కర్చీఫ్ కనపడుతుంటుంది. ఉదయం 8 గంటలైంది. ఏసీపీ హేమంత్ అతని బృందం రాజేష్ ఇంటికి వచ్చారు. నమస్కారం ఏసీపీ గారు, మా పాప విషయం ఏమైనా తెలిసిందా సార్? తప్పకుండా తెలుస్తుంది, మేము ఆ ప్రయత్నాల్లోనే ఉన్నాం. మిస్టర్ రాజేష్, మీకు శత్రువులు ఎవరైనా ఉన్నారా? మీకు ఎవరి మీదైనా అనుమానాలు కానీ ఏమైనా ఉన్నాయా? ఉంటే చెప్పండి. మాకెవ్వరి మీద అనుమానాలు ఏమీ లేవు సార్, శత్రువులు కూడా ఎవరూ లేరు. నేనన్నా కాస్త కటువుగా ఉంటాను కానీ అసలు ఎవరితోనూ కోపంగా మాట్లాడింది లేదు సార్ నా భార్య రాధ. సార్ కాఫీ తీసుకోండి సార్. కాఫీలు మంచినీళ్ళు అందించి వంటింట్లోకి వెళ్ళిపోయింది రత్న. మీ పని మనిషా మంచిదేగా? చాలా మంచిది సార్. గత 10 సంవత్సరాల నుండి మా ఇంట్లోనే పనిచేస్తుంది. మా పాపను బంగారంలాగా చూసుకుంటుంది. 2 రోజుల నుంచి అది ఇంటికే పోలేదు, ఇక్కడే మాకు తోడుగా ఉంది సార్. మరి ఎవరి మీదైనా అనుమానంగానే ఉంటే చెప్పండి, మీకేం కాదు, మేమున్నాం. అయ్యా పోలీస్ సార్, నాకెందుకో ఆ ఎదురింటి పోరగాడి మీద అనుమానంగా ఉంది సార్. మొన్న వాడు పాపకి లెక్కలేవో రాకపోతే ఎదురింటి బాబు చేత తెప్పించుకో పో అని అమ్మగారు చెప్పారు. 2 గంటలైనా రాకపోతే అమ్మాయిని తీసుకురావే అని అమ్మగారు చెబితే నేను వెళ్ళా వాళ్ళ ఇంటికి. ఇలా చేయొద్దు, అలా చేస్తూ నాకు భయం, మిగతావన్నీ నువ్వు చెప్పినట్టే చేసే కదా, ఇంకోసారి అలా చేసావంటే మా మమ్మీకి మా డాడీకి చెప్తా అంటూ కిటికీలోంచి శాన్వమ్మ మాటలు వినబడ్డాయి సార్.
తలుపు కొట్టి శాన్వమ్మను, ఏంటమ్మా అబ్బాయి నిన్ను భయపెట్టాడా అంటే, నేను చెప్పను అంకుల్ ఎవ్వరికి చెప్పొద్దు అన్నాడు అంది సార్. రాధమ్మ గారికి ఈ విషయం చెప్తే ఏదో భయపెట్టి ఉంటాడు లేవే, భయపెట్టకపోతే లెక్కలు చేయడని ఆ ధీరజ్ ఉద్దేశం అయింటుంది అమ్మగారు చెప్పారయ్యా. నాకెందుకో ఆ పిల్లగాడి మీద అనుమానంగా ఉందయ్యా. పాప కనబడిన రోజు నుంచి ఆ పిల్లగాడు కూడా కనబడడం లేదయ్యా అంది రతన్. ఆ కుర్రాడి పేరు ఏమిటన్నావు రతన్ చెప్పు. ధీరజ్ అండి. సార్ నాకు చాలా భయంగా ఉంది సార్. నిన్న మా ల్యాండ్లైన్కి ఫోన్ వచ్చింది సార్. 10 లక్షలు ఇవ్వకపోతే మీ పాపని చంపేస్తానని చెప్పి మా చుక్కి అని చెప్పి పాప రక్తంతో తడిసిన కర్చీఫ్ని గుమ్మంలో పడేశారు సార్ ఎవరో. మీకు చెబితే పాపను చంపేస్తాను అన్నాడు సార్. అందుకే భయమేసి మీకు చెప్పలేదు. 10 లక్షలు వాడు పెట్టమన్న చోట పెట్టి వచ్చానండి ఆయన అంటున్న రాధతో, వాట్, ఏమిటి ఫోన్ వచ్చిందా? 10 లక్షలు ఇచ్చారా? మీకేమైనా పిచ్చుందా? మాకు ఇన్ఫార్మ్ చేద్దా? కంప్లైంట్ చేస్తారు కానీ ఏంటి ఇలాంటివన్నీ ఏమి చెప్పరు. ఎలా చెప్తాను సార్, పిల్లల్ని చంపేస్తానని బెదిరిస్తుంటుంటే. మీ ల్యాండ్లైన్కి కాలర్ ఐడి ఫెసిలిటీ ఏమైనా ఉందా? ఉంది సార్. గుడ్. 304 నేను పొద్దున్నుండి వచ్చిన కాల్స్ అన్నీ నోట్ చేసుకుని తీసుకురా. 203 పద, ఎదురింట్లో కుర్రాడి సంగతి తీరుద్దాం. మిస్టర్ రాజేష్, ఇంకా కంగారు ఏమీ అక్కర్లేదు. తీగ దొరికింది కదా, ఇంకా డొంక కదిలిస్తా. పోలీసుల అసమర్థత. 10 రోజుల క్రితం స్కూల్ నుంచి కిడ్నాప్ అయితే పట్టుకోలేని పోలీసుల అసమర్థత. అసలు శాన్వి బతుకుందా, చచ్చిపోయిందా? డబ్బు గురించి కిడ్నాప్ చేశారా, లేక చంపేశారా, లేక పాపని బలాత్కారం చేశారా? విషయం బయటపడుతుందని చంపేశారా? అంతు చిక్కని ప్రశ్నలు. పోలీసులకు పెద్ద సవాల్ విసిరిన వైనం. ఇందులో పెద్దవాళ్ళ ప్రమేయం ఏమైనా ఉందే? ఇలా ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క ఛానల్లో ఇదే వార్త. కానిస్టేబుల్, రేపు సాయంత్రం 6 గంటలకి ప్రెస్ మీటింగ్ ఏర్పాటు చేయించండి. శాన్వి గురించి పోలీసు అసమర్థతో సమర్థతో అందరికీ తెలుస్తుంది. దోషులందరినీ ప్రజల ముందు పెట్ట, అసలైన దోషుల్ని శిక్షిస్తా, ఈ పోలీస్ పవర్ ఏంటో చూపిస్తా. ఇదండి ఈ కథ యొక్క రెండో భాగం. మిగతా భాగం కూడా తప్పకుండా విని మీ అభిప్రాయం చెప్పండి. మీ శ్రీహరికృష్ణ.